చేస్తుంటేనే కదా ఏదన్నా పర్ఫెక్ట్గా కుదురుతుంది. చాలాసార్లు మంచూరియా ట్రై చేసాం. ఒకసారి అయితే ఉడకలేదు, ఒకసారి అయితే బాల్స్ ఇరిగిపోయినాయి ఆయిల్లో, లేకపోతే టేస్టే ఉండేది కాదు. బట్ ఈసారి చేసినప్పుడు పర్ఫెక్ట్గా వచ్చింది. అంటే టూ త్రీ టైమ్స్ చేస్తేనే కదా ఏదన్నా పర్ఫెక్ట్గా కుదురుతుంది. సో ఇంట్లో ఉన్న వాటితోనే చాలా తక్కువగానే చేసుకున్నాము. క్యాబేజీ, క్యారెట్ అండ్ చిల్లీస్ తురుముకోవాలి. దాంట్లోకి సాల్ట్ వేసుకుని వాటర్ అంతా పిండేసుకున్నాక అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా, శనగపిండి, మైదా, కార్న్ఫ్లోర్ వేసుకుని ముద్ద కింద కలుపుకోవాలి. దాంట్లోనే కొంచెం కారము, నేనైతే ఫుడ్ కలర్ ఏమీ యాడ్ చేయలేదు. తర్వాత మూకుడు పెట్టుకుని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకుని చిన్న చిన్న పునుకుల్లా వేసుకోవాలి. మిగతా ఆయిల్ తీసేసుకుని కొంచెం ఆయిల్ ఉంచుకుని దాంట్లోకి కట్ చేసుకున్న ఆనియన్స్, గార్లిక్ లైట్గా ఫ్రై అయిపోయిన తర్వాత chilli sauce, soya and tomato sauce వేసుకుని కొన్ని వాటర్ యాడ్ చేసుకుని చేసుకున్న బాల్స్ బాగా దగ్గరగా ఉడికించుకోవాలి. తర్వాత దానిపైన ఆనియన్స్ వేసుకుని తింటే చాలా బాగుంది. ఇది veg Manchuria. Please subscribe to my.